అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళగౌరీదేవి నవదుర్గలలో 8వ అవతారం మహాగౌరీదేవి. ఈ ammavaru ఎప్పుడు 8 8 సంవత్సరాలుగా కనిపిస్తుంది. ఈ మాత కోరిన కోరికలు తీర్చి గతంలో పాపాలు పోగొట్టి మరణం తరువాత మోక్షాన్ని మనకు ప్రసాదిస్తుంది. ఆ జగన్మాత హిమవంతుని కుమార్తెగా జన్మించి శివుని కోసం తపస్సు చేసింది. అలా తపస్సు చేస్తున్న సమయంలో ammavaru గాలి వానలకు, కరువుకు, ప్రకృతి మార్పులకు తట్టుకొని తపస్సు చేస్తూ ఉంది. అందువల్ల మాత శరీరం నలుపు నలుపు రంగులోకి మారిపోయింది. శివుడు మాత తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యి అమ్మవారి పైన గంగాజలంతో తడిపాడు. అమ్మవారికి పవిత్రమైన గంగాజలం తగలగానే నలుపు వర్ణం మొత్తం పోయి ammavaru తెలుపు రంగులోకి వచ్చేశారు. శివుడు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచుతుంది ammavaru. అప్పటి నుంచి ఈ అమ్మవారిని మహాగౌరి అని పేరు కూడా వచ్చింది. అలాగే నవదుర్గ స్వరూపంలో రెండవ స్వరూపము బ్రహ్మచారిణి. ఆమె తెల్లని చీర ధరించి కుడి చేతిలో జపమాల, కమండలం, ఎడమ చేతిలో కలశం ధరించి ఉంటుంది. పార్వతీదేవి శివుడిని వివాహం చేసుకోవాలి అనుకుంటుంది. ఈ విషయం తల్లిదండ్రులైన మేనక, హిమవంతులకి ఈ విషయం చెప్పి దానికి వారు సంతోషించి పార్వతీదేవిని తీసుకొని శివుడు తపస్సు చేసుకుంటూ ఉన్న ప్రదేశానికి వెళ్తారు. హిమవంతుడు శివుడితో, మీరు అనుమతిస్తే నా కుమార్తె పార్వతీదేవి మీకు సపర్యలు చేస్తుంది అని కోరుతారు. దానికి శివుడు అంగీకరిస్తాడు. అప్పటి నుండి పార్వతీదేవి శివుని సేవ చేస్తూ ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న తారకాసురుడు ఊరుకున్నాడు. ఎందుకంటే తారకాసురుడు బ్రహ్మ కోసం తపస్సు చేసి తనకి శివ సంతానమే తనని వధించాలి అని వరం కోరుతాడు కాబట్టి. అతని ధీమా ఏంటి అంటే, సతీదేవి మరణించిన తరువాత శివుడు వైరాగ్యం చెంది తపస్సు చేసుకుంటున్నాడు. శివుడు మళ్ళీ వివాహం చేసుకోరుగా అతని నమ్మకం. ఇంకోవైపు తారకాసురుడు ఆగడాలు ఎక్కువైపోయాయి. అందుకు దేవతలు బ్రహ్మను ప్రార్థించారు. అందుకు బ్రహ్మదేవతలు అభయమిచ్చి పార్వతీదేవికి శివునికి వివాహం జరిగితే తప్ప ఈ కష్టాలు తీరవు అని మన్మధుడిని పిలిచి నీవు వెళ్ళి శివుని మీద పూలబాణం వేయమని పంపారు. పూలబాణం వేసిన మన్మధుడిని శివుడు దగ్ధం చేశాడు. శివుడు ఇంకా స్త్రీగాలి సోకని ప్రదేశంకు తపస్సుకు వెళ్ళిపోయాడు. నిరాశ చెందిన పార్వతీదేవి శివుని కోసం తపస్సు చేసుకుంటూ వెళ్తుంది. సన్యాసిని వల్లనే వస్త్రములు ధరించి బ్రహ్మచారిణి అయ్యి 5000 సంవత్సరాలు తపస్సు చేసింది ఆమె.
బ్రహ్మచారిణి తపస్సుకు మెచ్చిన శివుడు ఆమెను పరీక్షించడానికి సాధువు వేషంలో ధరించి శివుణ్ణి నిందించి చేస్తాడు, నిందించేలా మాట్లాడతాడు. ఇది విన్న పార్వతి సాధువు మాటలు నమ్మక మళ్ళీ తపస్సు చేసుకుంటూ ఉంది. శివుని నిజ స్వరూపం దర్శనం ఇచ్చి బ్రహ్మచారిణితోని తపస్సు మెచ్చినాను, త్వరలో వచ్చి నిన్ను వివాహం చేసుకుంటాను, నీవు ఇంకా ఇంటికి వెళ్ళు అని చెప్తాడు. సంతోషించి బ్రహ్మచారిణి మాత మళ్ళీ పార్వతి అయ్యి ఇంటికి వెళ్తుంది. ఇక త్రిశూల యంత్రం గురించి తెలుసుకోవాలి అంటే మహాశక్తి పూర్వంలో అన్విక ఆగమనంతో మంత్రకుడి సంహారమైనది. త్రిశూల మహాశక్తి యంత్రం క్షేత్రపాలకులైన వృందావనీదేవి కోనేటిలో జలస్థాపనం అయింది. మహాశక్తిపురంలో రెండు భ్రమరాంబ ఆలయాలు ఉండేవి. ఒకటి శబ్దాలకు ముందు మహాశక్తిపురంలో నిర్మాణం కలిగి మూల ఆలయం, ఇంకొకటి ఊరి అవతల మంత్రాక్షుడు అని అగ్ని గర్భం నుండి బయటికి వచ్చి మూల భ్రమరాంబ అమ్మవారి విగ్రహం పోలికలతో కలిగిన ప్రతిరూపం ఉన్న ఆలయం. నవరాత్రి రోజుల్లో సాక్షాత్ ఆ మహాశక్తి అమ్మవారు నడిచి వచ్చి మంత్రాక్షుడి పూజలకు పొందిన కారణంగా అక్కడ ఆ స్థావరంలో ఉన్న విగ్రహం కూడా సర్వ పూజనీయంగా మారింది. అంతేకాకుండా మంత్రాక్షుడు పాషాణశిలగా మారి ఆలయం ముందు నిలబడ్డాడు. ఆ తరువాత గురు జ్ఞానేంద్రులు వారు త్రిశూల యంత్రాన్ని జలస్థాపనం చేశారు. దివ్య స్వరూపిణి ఆ అమ్మవారి దైవవాణిగా ఇక ముందు మహాశక్తిపురంలో నవరాత్రి ఉత్సవాలు రెండు ఆలయాల్లో జరగాలి. ఊరి బయట ఉన్న ఆలయం ముందు ఉన్న పాషాణశిలమైన 9 రోజులు అఖండ జ్యోతి వెలగాలి. మరియు భవిష్యత్తులో మంజరి లేక అన్విక రక్తం పంచుకున్న వారి రక్తం కోనేటిలో పడకూడదు. అలా జరిగితే రోజు మహాశక్తి యంత్రం తిరిగి జాగృతి అవుతుంది అని చెప్తారు. అంతేకాకుండా నవరాత్రి పూజా విధానంలో ఒక కొత్త నియమం కూడా చేరింది. ఆ రోజు జిష్ణు అన్వేక రూపంలో పూజ చేసిన కారణంగా ఇక ముందు నవరాత్రి 9వ రోజు ఒక అవివాహితుడైన యువకుడి ఊరి బయట ఉన్న ఆలయంలో అమ్మవారికి పూజలు గావించి అనే నియమాన్ని ఒక సంప్రదాయంగా మారాలి అనే సూచన కూడా అమ్మవారే ఇస్తారు. జ్ఞానేంద్రుల వారు జరిగిన విషయంలో అన్విక మరియు మంజరి స్మృతి నుండి కనుమరుగైపోయారు. మాయను ప్రయోగించారు. ఊరిలో కూడా ఇదంతా ఒక మాయ, ఆ తల్లి లీలలు అని మాత్రమే అనుకునేవారు.
ఆ భ్రమరాంబదేవి ఏదో లోక కళ్యాణ కార్యం చేసి అదే ఊరిలో ఇంకొక చోట కూడా నెలకొన్నది అని తెలిసిన తర్వాత భ్రమరాంబ అమ్మవారి కీర్తి దశ దిక్కులకు వ్యాపించింది. మహాశక్తిపురం అంటే భ్రమరాంబ మూలస్థానమని భక్తులకు నమ్మకం కలిగిపోయింది. చాలా దూరం నుండి కూడా జనాలు అమ్మవారి దర్శనం కోరి రావడం మొదలుపెట్టారు. కానీ నవరాత్రి 9 రోజులు మరియు విజయదశమి పర్వదినం నాడు ఆ ammavaru మహాశక్తిపురంలోనే సంచరిస్తూ ఉండేవారు. భక్తి మరియు నియమ నిష్టలు పాటించవలసిన వారి శిక్ష తప్పదు అనే నమ్మకం కూడా గట్టిగా ఉండటం వలన ఆ రోజుల్లో తమకు తెలుసో తెలియకుండానో ఏదో ఒక అపచారం జరగకూడదు అని, అమ్మవారి ఆగ్రహానికి గురి కాకూడదు అని దూరం నుండి వచ్చే భక్తులు తక్కువగా ఉండేవారు. అన్ని ఆలయాలలో విశేష సందర్భంలో జనం ఎక్కువగా ఉండేవారు. అయితే మహాశక్తిపురంలో మాత్రం నియమనిష్టలు చక్కగా పాటించేవారు. నవరాత్రుల్లో ఇక్కడ మాత్రమే ఉండేవారు. ఎంతైనా భ్రమరాంబ అమ్మవారి నెలకొన్న ఉన్న క్షేత్రం కదా అది. నవరాత్రి రాగానే రెండు ఆలయాలు కూడా చాలా శ్రద్ధగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఊరి బయట ఉన్న ఆలయం ముందు పాషాణశిలగా నిలిచిన మంత్రాక్షుడి పైన అఖండ జ్యోతి 9 రోజులు కూడా వెలిగించేవారు. అంతేకాకుండా 9వ రోజు ఆలయంలో అమ్మవారి విశేష పూజను గావించి అవివాహితుడైన యువకుడు ఎవరో అనేది కూడా ఆ అమ్మవారే సూచిస్తుంది. నవరాత్రి మొదటి రోజు ఆలయానికి వచ్చే మహాశక్తిపురం చెందిన లేకపోతే బయట నుండి వచ్చిన యువకులు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి లైన్లో వస్తూ ఉండగా ఎవరో అమ్మవారికి చేతులు జోడించి నమస్కారం చేసే సమయంలో ఆలయ గర్భంలో ఉన్న గంట ఎవరి సహాయం లేకుండా తనకు తానుగా ఘంటానాదం చేస్తుందో ఆ యువకుడు నవరాత్రి 9వ రోజు ఊరి బయట ఉన్న ఆలయంలో అమ్మవారికి పూజలు చేయాలి. ఇలా జలాభిషేకంతో తెచ్చిన నీరు అమ్మాయిని ఎంపిక చేసే విధానం మాత్రం మునుపటిలాగానే జరుగుతూ వస్తుంది. కానీ అన్విక మరియు ముంజరి తరువాత ప్రతి ఏటా ఇద్దరు అమ్మాయిలు ఎంపిక అయ్యేవారు. ఒకరు మూల ఆలయంలో జలాభిషేకంగా గావిస్తే ఇంకొకరు ఊరి బయట ఉన్న ఆలయంలో అమ్మవారికి జలాభిషేకం చేసేవారు. మంత్రాక్షుడి కథ ముగిసిన తరువాత అన్విక మరియు మంజరి ఇద్దరు కూడా తిరిగి అమెరికా వెళ్ళిపోయారు. జ్ఞానేందుల వారు మహాశక్తిపురంలోనే ఉండిపోయారు. తను మహాయంత్ర జలస్థాపన తరువాత కూడా అక్కడే ఉన్నాను అంటే బహుశా అందుకు ఏదో కారణం ఖచ్చితంగా ఉంటుంది అని ఆయన మనసు ఆయనకు సూచన అనేది ఇచ్చింది. ఆయన మహాశక్తిపురానికి రావడానికి కారణం త్రిశూల మహాశక్తి యంత్రం ఒక సురక్షితమైన స్థానానికి చేర్చి దుష్టులకు అది దక్కకుండా చేయడానికి.
ఆ పని జరిగింది అని ఆయన అనుకునే సమయానికి ammavaru ఆయనకు మరొక సంకేతాన్ని ఇచ్చారు. ఆ శక్తి యంత్రం తిరిగి జాగృతం అవడం అవకాశం ఉందని ammavaru హెచ్చరిక ఇచ్చింది. అయితే ఆ యంత్రానికి శాశ్వతంగా ఒక పరిహారం లేదా అనే ప్రశ్న ఆయన మనసులో ప్రశ్నగా మొదలైంది. కానీ ఆ ప్రశ్నకు సమాధానం మాత్రం ఇంతవరకు దొరకలేదు. కాలపక్వం కానిదే ఎలాంటి సమస్యలు కూడా సమాధానం దక్కదు అని ఆయన మనసుకే అనిపించింది. భద్రకుడు శిష్యుడిగా ఎన్నో ఏళ్లుగా చావు లేకుండా ఆ అమ్మవారి కృపా కటాక్షాన్ని పొంది బ్రతికే ఉండేవాళ్ళు జ్ఞానేంద్రుల వారు. అయితే ఆయన ముఖంలో ఉన్న తేజస్సు వలన ఆయన వయసు ఎంత అని తెలుసుకోవడం ఎవ్వరికీ సాధ్యం కాదు. కానీ జనాలకు తన వయస్సు, తను ఎవరు అని, తను ఎక్కడి నుండి వచ్చినారు అనే ప్రశ్నలు మనసులో మెదులాడుతూనే ఉండేవి జనాలకు మాత్రం. ఒక నిర్ధారణ చేసి జ్ఞానేంద్రుల వారు ఒక మంచి రోజు జీవ సమాధి అయిపోయారు. కానీ అది ఒక మాయ మాత్రమే. ఆయన జీవ సమాధి అయిన 3 సంవత్సరాల తర్వాత అదే తేజస్సుతో, అదే కళతో మరియు అదే శక్తులతో ఇంకో కొత్త రూపంలో జ్ఞానేశ్వరుడిగా మహాశక్తిపురానికి తిరిగి వచ్చి ఆలయంలో తన బాధ్యతలను తీసుకొని అర్చకుల వారితో కలిసి తమ కార్యక్రమాలను చేస్తూ ఉండేవారు. జ్ఞానేశ్వరుడుగా వచ్చిన జ్ఞానేందుల వారిని చూసి జనాలు కూడా జ్ఞానేందుల వారే మళ్ళీ వచ్చినారు అని అనుభూతి పొందారు. అలా అలా కొన్ని ఏళ్ళు గడిచిపోయాయి. అన్వికకు పెళ్ళైపోయింది, మంజరికి కూడా పెళ్ళైపోయింది. అయితే కొన్ని కారణాల వల్ల మంజరి కొన్నేళ్ల తర్వాత డైవర్స్ అనేది అయింది. తన కూతురుతో జీవితం గడుపుతుంది. వీలు కలిగినప్పుడు ఆమె ఆలయానికి 1-2 సార్లు వచ్చి వెళ్ళేది. మహాశక్తిపురంలో అంతా సాఫీగా సాగుతూ ఉంది. ఒకరోజు ఒక విశిష్టమైన పున్నమి రాత్రి మహాశక్తిపురం 2 భ్రమరాంబ ఆలయాల్లో కూడా విశేషమైన పూజలు జరిగాయి. జ్ఞానేశ్వరుడు ఊరిలో ఉన్న మూల ఆలయంలో పూజలు గావించి రాత్రి ఊరి బయట అడవిలో ఉన్న ఇంకొక ఆలయానికి వెళ్ళి పూజ చేసి వచ్చాడు అని అర్చకుల వారికి చెప్తాడు. అడవిలో మంత్రాక్షుడు ఒకప్పుడు మంత్రాక్షుడి స్థావరమైన చోటు ఇప్పుడు భ్రమరాంబ ఆలయం. ఆ ఆలయంలో అడవి ఉన్న కారణంగా రాత్రివేళ జనాలు ఎవ్వరూ అక్కడికి వచ్చేవారు కాదు. విశేష సందర్భాలలో మాత్రమే జనాలు ఉండేవారు. అలా దారిలో ఒంటరిగా జ్ఞానేశ్వరుడు నడుచుకుంటూ వస్తూ ఉండగా ఆయన అరణ్య ప్రదేశాన్ని ప్రవేశించారు. ఆయన కాస్త ముందు రాగానే చల్లని గాలి ఆయన్ను తాకింది. అడుగు ముందుకు పెట్టిన ఆయనకు ఏదో ఒక సూచన దొరికింది అనే అనుభూతి కలిగి అక్కడే ఆగిపోయారు. గాలి వీచిన దిశగా తిరిగి చూడగా ఆయన తర్వాత ఆయన ఏమీ లేదు అనుకొని అడుగు ముందుకు పెట్టారు. ఏదో ఒక ప్రతికూల శక్తి మాత్రం అక్కడ ఉంది అని ఆయనకు అనిపించింది. పూర్ణిమ కావడం వల్ల ఏదో ఒక గోచార శక్తి అక్కడ నుండి వెళ్ళి ఉండవచ్చు అనుకుంటూ ఆయన ఆలయానికి దగ్గరగా వచ్చి చేరారు.
పూజ కోసమని వచ్చిన ఇద్దరు ముగ్గురు భక్తులు పూజ ముగించుకుని బయటకు వస్తూ ఉన్నారు. ఆలయానికి కాపలాగా ఉన్న వ్యక్తి అక్కడే కూర్చుని ఉన్నాడు. అడవిలో ఉన్న ఈ ఆలయం పూజ చేయటానికి పూజారి ఎవ్వరూ లేరు. ఆలయానికి వచ్చిన భక్తులు భక్తి శ్రద్ధలతో పూజ గావించడానికి అక్కడ అనుమతిని ఇచ్చారు. ఒక పూజారి వారు ఉండేవారు, కానీ ఆయన జనాలకు ఎలా పూజ చేయాలి అని చెప్పేవారు. మరియు ఆలయం భద్రత చూసుకునేవారు. జ్ఞానేశ్వరులు వారు ఆలయంలోకి వచ్చారు. అక్కడ ఉన్న పూజారి గారు ఆయనకు నమస్కరించి, గురువుగారు, తమ పున్నమి పూజను చేయడానికి వచ్చాను అని చెప్పి తమ పూజలను ప్రారంభించాడు. పూజంతా అయిన తర్వాత జ్ఞానేశ్వర వారు ఆలయం నుండి బయటికి వచ్చి ఒక్క క్షణం ఆయనకు తన ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి హడలిపోయారు. అర్చకుల వారు అని గట్టిగా అరిచేలోగా లోపల ఉన్న పూజారి వారు పరుగు పరుగున అక్కడికి వచ్చేశారు. గురుగారు, ఏమైంది అని అడగగానే జ్ఞానేశ్వరుల వారు, ఏంటిది, ఈ శిలపైన మంత్రాక్షుడు పాషాళ శిలగా మారిన అదే శిల, అంటే జ్యోతిని ఎవరు వెలిగించారు? నవరాత్రి సమయాల్లో మాత్రమే ఇక్కడ అఖండ జ్యోతి వెలగాలి, అది మీరు కూడా తెలిసినదే కదా. కానీ ఈరోజు ఇదేంటి ఈ వైపరీత్యం ఎలా జరిగింది అని పూజారి గారు అప్పుడు గురువు గారు, ఇది ఎవరో ఒక ఆచారం తెలియకుండా చేసిన పని కావచ్చు. అప్పుడే మీరు వచ్చినప్పుడు ఇక్కడ జ్యోతి లేదు కదా, బహుశా మీరు వచ్చినప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిన భక్తుల్లో ఎవరో తెలియకుండా ఈ జ్యోతిని వెలిగించుండాలి. నేను ఇప్పుడే జ్యోతిని ఆర్పేస్తాను అని చెప్పి వెలుగుతున్న జ్యోతిని నిందించేస్తారు. ఆలయం కాపలాగా ఉన్న అతనిని పిలిచి పూజారి వారు, బయట నుండి ఏం చేస్తున్నావు? ఇక్కడ ఎవరైనా జ్యోతి వెలిగించడానికి వస్తే అలా చేయకూడదని చెప్పొచ్చు కదా. చూడు, కాసేపటి ముందు ఇక్కడ నుండి వెళ్ళిన వారెవరో జ్యోతి వెలిగించారు అన్నారు. ఇక ముందు చాలా జాగ్రత్తగా ఉండు, ఇంకోసారి ఇలా జరగకూడదని కొంచెం గట్టిగానే హెచ్చరించగా జ్ఞానేశ్వర వాళ్ళు కూడా ఇక ముందు ఇలా జరగకుండా జాగ్రత్తగా ఉండండి బాబు అని చెప్పి పూజారి గారు రండి మీరు కూడా ఇంటికి వెళ్దురు అని పిలుస్తారు. పూజారి గారు కాపలా ఉన్న అతనికి ఆలయం తలుపులు వేసి పడుకో అని చెప్పి తమ వస్తువులతో జ్ఞానేశ్వర వాళ్ళతో జతగా ఊరి వైపు అడుగులు వేయటం ప్రారంభిస్తారు. కాపలాదారుడు పూజారి గారు ఏంటి చెప్పింది? నేను చూశాను కదా, చివరిగా ఆలయంలో పూజలు చేసి వెళ్ళిన వారు నా ముందుగానే ఇక్కడ నుండి వెళ్ళారు, వాళ్ళలో ఎవరు కూడా జ్యోతి వెలిగించలేదు అనుకుంటూ ఆలయం ద్వారం మూసివేసి తన గది వైపు వెళ్ళాడు. అతను అక్కడి నుండి వెళ్ళిన కొన్ని క్షణాల తరువాత పాషాళ శిలపై మళ్ళీ జ్యోతి వెలిగింది. అప్పుడే అడవిలో నుండి సాగిన చల్లని గాలి ఇప్పుడు గుడి ముందు ఇంకొకసారి వీస్తుంది. నవరాత్రుల్లో మాత్రమే వెలగవలసిన అఖండ జ్యోతి ఈ పున్నమి రాత్రిలో ఎందుకు వెలిగింది? ఎవరు దాన్ని వెలిగించారు? జ్ఞానేశ్వరుడు వాళ్ళు అనుమానపడ్డట్టుగా ఏదైనా నకారాత్మక శక్తి ప్రవేశించిందా? మహాశక్తిపురంలో మరొక్కసారి ఏదైనా రహస్యం ఆరంభమైనదా అని తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఆ పూజారి వారు అనుకున్నారు. ఇది రేపు ఎలాగైనా జ్ఞానేశ్వర వాళ్ళకి చెప్పాలి అని కూడా అనుకున్నారన్నమాట.
కాబట్టి అమ్మవారి ఆలయంలో ఎప్పుడు కూడా నవరాత్రులే కాదండి, పున్నమి, అమావాస్య ఇలాంటి రోజుల్లో కూడా శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంతవరకు అమ్మవారి కథను విన్నవారికి నా ధన్యవాదాలు. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.